కార్యక్రమం ఇంకా మిగిలిన చిత్రమైన కథ శంకర విజయ గాథలో లేదు. కైవల్యాశ్రమ పండితులు చమత్కారంగా చెప్పాడు, జరిగిందేమో మనకు తెలియదు. ఎవరైనా బయటికి తీస్తే బాగుండును, ఊబిలో ఉన్నవాళ్ళు వేరే ఎవరైనా బయటికి తీయాలి. అక్కడ ఎవరు కనపట్టలేదు. అల్లంత దూరంలో ఒక వృద్ధురాలైన అవ్వ కర్ర టకటకలాడించుకుంటూ నడుస్తూ వస్తుంది. ఓహో, ఆవిడని పిలుద్దాం, చేతిలో కర్ర కూడా ఉంది, కర్ర అందిస్తుంది, ఊత కర్ర, బయటపడచ్చు అనుకుని అవ్వ అవ్వ అని పిలిచాడు. ఆవిడ దగ్గరికి వచ్చింది. ఇలా పెట్టి, ఎవరు నాయనా నువ్వు అంది. నా పేరు శంకరాచార్యులమ్మా అన్నారు. అసలు బయటికి తీయం, శంకరాచార్యులు అంటే అద్వైత సిద్ధాంతాన్ని చెప్పాడు ఆయనగా, అబ్బో మనకి రికగ్నిషన్ ఉంది బాగానే ఉంది అనుకున్నారు ఆయన. అవునమ్మా నేనే నేనే. అద్వైతం అంటే నువ్వు నేను రెండు లేవు కదటయ్యా, మునిగిపోయేది ఎవరు, బయటికి తీసేది ఎవరు, నిన్ను నేను బయటికి తీయడం ఏమిటి అన్నారు. అమ్మా ఇది వివరించాలంటే చాలా సమయం పడుతుంది, ఇప్పుడు అంత సమయం లేదు, ఇది 2 మార్కుల ప్రశ్న కాదు 20 మార్కుల ప్రశ్న, కొంచెం తీరుబడిగా చెప్పాలి, ముందు బయటికి తీ తల్లి. క్రియాద్వైతం వేరు, భావాద్వైతం వేరు, వ్యావహారిక సత్యం వేరు, పారమార్థిక సత్యం వేరు, ఎంత చెప్పాలి, ఇప్పుడు అంత సమయం లేదు, ముందు బయటికి తీయ అన్నారు. ఆవిడ కర్ర ఇలా అందించింది జాలిపడినట్టుగా. అందుకునే ప్రయత్నం చేసే లోపల కర్ర వెనక్కి లాగేసింది. చివరి కేక వేశారని మునిగిపోయారు. ఇంకా తన జీవితం అయిపోయిందని అనుకున్నారు. కానీ ఆశ్చర్యంగా ఆయన జీవించే ఉన్నారు. కళ్ళు తెరిచారు. తాను ఒక ఊబిలో లేదు, చుట్టూ పువ్వులతో కూడిన పాన్పు మీద ఉన్నారు. ఎదురుగా అవ్వ కనిపించలేదు. నవయౌవన సౌందర్య రాశి మహాలావణ్య సేవధి సౌందర్య లహరి కనపడింది. చూశారు, ఆనంద పారవస్యం కలిగింది. ఆనంద పారవస్యం స్తోత్రంగా మారింది. కొణత్కాంచీదామా కలికలభ కుంభస్తననత పరీక్షిణా మధ్యే పరిణత శరత్చంద్రవదన ధను బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలై పురస్తాదాస్తాంనః పురమధితు అహో పురుషికా. కొణత్కాంచీదామా, అమ్మవారి వడ్డాణం మీద మువ్వలున్నాయి, మనోహరంగా సవ్వడి చేస్తున్నాయి. మనోహరమైన సవ్వడి చేసే మువ్వలు కలిగిన వడ్డాణం ధరించిన తల్లి నడుస్తున్నప్పుడు నడుము కదులుతూ ఉంటే ఆ మువ్వలు మోగుతూ ఉంటాయి. అందుకని కొణత్ కాంచీదామ అన్నారు. ఒక్క తరం వెనుక అంటే మనందరికీ విన్న మాటే, మన చిన్నప్పుడు, ఇప్పుడు పోయింది ఆ మాట. వీడికి పొట్ట పొడిస్తే అక్షరం ముక్క లేదురా అని వాడు ఎవరైనా సరిగ్గా చదువుకోకపోతే, అంటే అక్షరాలన్నీ పొట్టలో ఉంటాయన్నమాట. ఈ ప్రపంచంలో ఈవేళ మనం ఏ అక్షరాలు మాట్లాడుతున్నామో ఆ అక్షరాలన్నీ ఎక్కడున్నాయంటే అమ్మవారి పొట్టలో ఉన్నాయి. ఆ అక్షరాలంటికి తల్లి అమ్మ, అమ్మ పొట్టలో నుంచి బిడ్డ వచ్చినట్లుగా అమ్మ పొట్టలో నుంచి అక్షరాలన్నీ వచ్చాయి. అన్ని అక్షరాలకు తల్లి అమ్మే. అందుకని అమ్మవారి నామాల్లో మాతృక.